హాయ్ అందరికీ, welcome back our channel. నేను మీ రేవతి రమేష్. కార్తీక మాసంలో మూడవ సోమవారం అండి. ఈరోజు చాలా మంచి పర్వదినం అని చెప్పుకోవాలి. కార్తీక మాసంలో అన్ని రోజులు కూడా పర్వదినాలే, కానీ ఈరోజు ఇంకా చాలా చాలా మంచిదండి. నేను పటంలో చూపిస్తున్నట్టు ఇలాంటి ఫోటో ఉంటే మీ ఇంట్లో ముందుగా అయితే విఘ్నేశ్వరికి, తర్వాత పార్వతీ అమ్మవారికి, తర్వాత కుమారస్వామికి ఉదయాన్నే పూజ చేసుకున్న తర్వాత వాళ్ళకి ధూపదీప నైవేద్యాలతో వాళ్ళకి సమర్పించిన తర్వాత వాహనాలతో ఉన్న వాహనాలు కూడా ఉండాలండి. చూసారా, పటంలో వాహనాలు కూడా ఉన్నాయి. ఇలా ఉండాలండి. శివుడికి ఉదయాన్నే రుద్రాభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు అంతా ఉపవాసం ఉండి సాయంత్రం అంటే ఈరోజు స్వామివారి మా పుట్టిన దినం అని చెప్పుకోవచ్చండి. ఎలా అంటే ఈరోజు మృగశిర నక్షత్రం అండి. స్వామివారు అందరికీ రుద్రాభిషేకం కంపల్సరిగా చేసుకుంటే చాలా మంచిది. అలాగే స్వామివారికి సాయంత్రం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం స్వామివారికి అన్నంతో అభిషేకించి ఆ చంద్రుణ్ణి చూసి భోంచేస్తే ఆ శివుడి ఆశీస్సులు అయితే నిండుగా ఉంటాయండి. చంద్రుణ్ణి ఎందుకు దర్శించాలని అన్నాను, మృగశిర నక్షత్రం ఈరోజు కనిపిస్తుందండి. అది మనం కనబడితే దానిని చూసి మనం భోంచేస్తే ఆ శివుడి పార్వతుల ఆశీస్సులు అయితే మన నిండుగా అయితే ఉంటాయండి. ఈ రోజైతే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మృగశిర నక్షత్రాన్ని ఎలా పోల్చాలి అంటే శివుడికి పక్కనే మూడు చుక్కలు వరుసగా ఉంటాయండి. ఆ మూడు చుక్కలు వరుసగా ఉన్న దాంట్లోనూ మృగశిర నక్షత్రం లో స్వామి పుట్టారు కాబట్టి, జన్మించారు కాబట్టి ఆ మృగశిర నక్షత్రం ఆ మూడు చుక్కల్లో ఉంటుందండి. దాన్ని చూసి మీరు మనస్ఫూర్తిగా స్వామివారిని తలంచుకొని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి భోంచేస్తే ఆ శివుడి కృపా కటాక్షం అయితే మీలో
మీకు కలుగుతుందండి. ఇప్పుడు చంద్రుడు వచ్చిన తర్వాత మీకు వీడియో తీసాను అనమాట, ఒక్కసారి చూపించడానికి. ఇక్కడ చుక్కలు అయితే నాకు లైట్గా కనబడుతున్నాయి వీడియోలో అయితే, అది ఎంత జూమ్ చేసినా కూడా కనిపించడం లేదు. ఇక్కడ చంద్రుడికి పక్కగా ఒక మూడు చుక్కలు వరుసగా ఉంటాయండి, అదే నక్షత్రం అనమాట. ఆ నక్షత్రాలు చూడాలి. దాని తర్వాత చక్కగా దేవుడి మూల దండం పెట్టుకొని వచ్చి ఎలా అయితే మనం ఉపాసాన్ని అయితే చెల్లించి ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.